ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. Welcome back to Lavanya's lifestyle. Friends, ఎప్పటిలాగే ఈ రోజు కూడా ఒక మంచి డివోషనల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఇంకా ఈ రోజు ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు Lavanya's Lifestyle ఛానల్ని ఇప్పుడే విజిట్ చేస్తున్నారా? అయితే ఆలస్యం చేయకుండా Lavanya's Lifestyle ఛానల్లోకి వెళ్ళి అక్కడున్న వీడియోస్ అన్నీ కూడా మీరు బాగా వాచ్ చేయండి. వీడియోస్ మీకు బాగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మీరు మర్చిపోకండి. ఇక ఈరోజు మనం ఈ వీడియో ఏంటో చూసేద్దాం పదండి ఫ్రెండ్స్. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఉగాది పండుగ డేట్ ఒకసారి తెలుసుకునే ముందు ఉగాది పండుగ విశిష్టత ఏమిటో ఇప్పుడు చూసేద్దాం. ఉగాది అంటే యుగానికి ఆది అని అర్థం. అందుకే ఈ పండుగకు యుగం ప్లస్ ఆది యుగాది లేదా ఉగాది అనే పేరు వచ్చింది. తెలుగు పంచాంగం ప్రకారం వచ్చే చైత్రశుద్ధ పాడ్యమి నాడు మనం ఉగాదిని జరుపుకుంటాం. కాలక్రమేణా అదే ఉగాది పండుగగా మారింది. ఉగాది పండుగ రోజు ఉగాది పచ్చడిని సాంప్రదాయంగా ఇంటిల్లిపాది తీసుకోవడం మన అనాదిగా వస్తున్న ఆచారం. షడ్రుచుల సమ్మేళనమే ఈ ఉగాది పచ్చడి. ఇక ఉగాది పండుగ విశిష్టత చూసాం కదండి. ఇప్పుడు ఉగాది పండుగ డేట్ ఎప్పుడో తెలుసుకుందాం. మనకి ఉగాది పండుగ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మార్చ్ థర్టీ ఎయిత్న ఆ రోజు ఆదివారం అనమాట. Thirty eighth March Sunday two thousand twenty five ఈ రోజు మనకి ఉగాది పండుగ అనమాట. ఇక ఈ రోజు ఈ వీడియో ముగించేస్తున్నానండి. మరో మంచి వీడియోతో తప్పకుండా కలుస్తాను. Keep on watching Lavanya's. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. Welcome back to Lavanya's lifestyle. Friends, ఎప్పటిలాగే ఈ రోజు కూడా ఒక మంచి డివోషనల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఇంకా ఈ రోజు ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు మీరు Lavanya's Lifestyle ఛానల్ని ఇప్పుడే విజిట్ చేస్తున్నారా? అయితే ఆలస్యం చేయకుండా Lavanya's Lifestyle ఛానల్లోకి వెళ్ళి అక్కడున్న వీడియోస్ అన్నీ కూడా మీరు బాగా వాచ్ చేయండి. వీడియోస్ మీకు బాగా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Lavanya's Lifestyle ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మీరు మర్చిపోకండి. ఇక ఈరోజు మనం ఈ వీడియో ఏంటో చూసేద్దాం పదండి ఫ్రెండ్స్. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఉగాది పండుగ డేట్ ఒకసారి తెలుసుకునే ముందు ఉగాది పండుగ విశిష్టత ఏమిటో ఇప్పుడు చూసేద్దాం. ఉగాది అంటే యుగానికి ఆది అని అర్థం. అందుకే ఈ పండుగకు యుగం ప్లస్ ఆది యుగాది లేదా ఉగాది అనే పేరు వచ్చింది. తెలుగు పంచాంగం ప్రకారం వచ్చే చైత్రశుద్ధ పాడ్యమి నాడు మనం ఉగాదిని జరుపుకుంటాం. కాలక్రమేణా అదే ఉగాది పండుగగా మారింది. ఉగాది పండుగ రోజు ఉగాది పచ్చడిని సాంప్రదాయంగా ఇంటిల్లిపాది తీసుకోవడం మన అనాదిగా వస్తున్న ఆచారం. షడ్రుచుల సమ్మేళనమే ఈ ఉగాది పచ్చడి. ఇక ఉగాది పండుగ విశిష్టత చూసాం కదండి. ఇప్పుడు ఉగాది పండుగ డేట్ ఎప్పుడో తెలుసుకుందాం. మనకి ఉగాది పండుగ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మార్చ్ థర్టీ ఎయిత్న ఆ రోజు ఆదివారం అనమాట. Thirty eighth March Sunday two thousand twenty five ఈ రోజు మనకి ఉగాది పండుగ అనమాట. ఇక ఈ రోజు ఈ వీడియో ముగించేస్తున్నానండి. మరో మంచి వీడియోతో తప్పకుండా కలుస్తాను. Keep on watching Lavanya's.